తలరాత రాస్తావు, కర్మ ఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బతుకు సమరంలోన ఎవరి స్వార్థము వారిదే. మంచి అన్నది నేడు బూతు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయేనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగి వచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపేయవయ్యా.
పేక ముక్కల్లా కూలుతున్న మల్లు స్వరాజ్యం ఇండ్లు, కన్నీరు పెట్టుకుంటున్న ఇళ్ల బాధితులు, ప్రజాప్రతినిధుల, విప్లవ పార్టీ నాయకుల మాటలు నమ్మి మోసపోయిన పేదలు. గోదావరిఖని గంగానగర్ సమీపంలోని OCP 4 రోడ్లో పేదలు నిర్మించుకున్న మల్లు స్వరాజ్యం కాలనీ ఇండ్లు నేలమట్టం అవుతున్నాయి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య నాయకత్వంలో గోదావరిఖని గంగానగర్ రాజరాజేశ్వరి కాలనీ సమీపంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమణ చేస్తూ పేదలతో గుడిసెలను వేయించారు. గత 2 సంవత్సరాలుగా ఎండనక వాననక చలికి వణికిపోతూ పేదలు తమ స్థలాల చుట్టూ చీరలను కట్టుకుని రాత్రింబవలు కాపలా ఉంటూ ఇక మనకు ఇంటి జాగాలు వస్తాయన్న ఆశతో ఉన్నారు. ప్రజాప్రతినిధులు ముందున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పేదలతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన పేదలకు మాయమాటలు చెబుతూ ఓట్ల కోసం స్థలాలు తమకే దక్కుతాయని హామీలు ఇవ్వడం, అందుకు సిపిఎం నాయకులు యాకయ్య, కుమారస్వామి, మహేశ్వరి పేదల స్థలాలకు పూర్తి భరోసా ఇవ్వడంతో పేదలు ధైర్యం చేసి దాదాపు 1.5 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి రేకుల షెడ్లను నిర్మాణం చేసుకున్నారు. అది కాక సిపిఎం నాయకురాలు మహేశ్వరి కరెంటు పేరిట స్థలంలో మట్టి పోయించాలని, బోరు వేయించాలని, మల్లు స్వరాజ్యం కార్యాలయం నిర్మాణం కోసం ఎక్స్ట్రా స్థలం కోసం అంటూ దాదాపు ఒక్కో ఇంటి యజమాని వద్ద 30,000 రూపాయల పైనే వసూలు చేసినట్లు బాధితులు వెల్లడిస్తున్నారు. ప్రభుత్వ భూమిలో ఇళ్లను నిర్మించుకునేటప్పుడు అడ్డుకోని ప్రభుత్వ అధికారులు తాము ఇంటి నిర్మాణాలు చేసుకున్న తర్వాత ఇక్కడ మున్సిపల్ ఆధ్వర్యంలో 10 ఎకరాల స్థలంలో మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణం చేపడతామంటూ తమను ఉన్నపలంగా ఖాళీ చేయాలంటూ ఆర్డర్ వేయడం, రాత్రికి రాత్రే సిపిఎం నాయకులతో, ఇళ్ల కమిటీ సభ్యులతో మున్సిపల్ అధికారులు సిపి చర్చలు జరపడం, అందుకు సమ్మతించడంతో మంగళవారం బాజాప్తుగా మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది మల్లు స్వరాజ్యం ఇళ్ల కూల్చివేత పనులను చేపట్టారు. లోగుట్టు పెరుమాళ్లకు ఎరుక అన్నట్లు చర్చలు ఏమి జరిగాయో కానీ పేదలకు ప్రభుత్వం పక్కనే ఇళ్ల స్థలాలు ఇవ్వనుందని సిపిఎం నాయకులు, కమిటీ సభ్యులు నమ్మించి ఇళ్లను మాత్రం కూల్చివేయిస్తున్నారు. ఈ విషయంలో ఎవరి వాదనలు ఎలా ఉన్నా నష్టపోయింది మాత్రం పేదలే. పేదల శ్రమ, కష్టం, ఇళ్ల స్థలాలు వస్తాయని సిపిఎం పార్టీని నమ్ముకున్న పేదలకు ముళ్ళమూట సర్దుకొని పోవడం తప్ప ఇక చేసేది ఏమి లేక డబ్బులను దారపోసి కట్టుకున్న ఇల్లు కూలుతుంటే కన్నీరు పెట్టుకొని ఏమున్నదక్కో అంటూ ఏడవడం తమ వంతు అయ్యింది.
ఎంత ఇచ్చినావమ్మా సిపిఎం వాళ్ళకు?
మేము ఏమి ఇలా ఖర్చుల వరకే ఇచ్చినాము.
కట్టుకున్నారకు ఎంత?
ఖర్చులు 5,000 అంటే మేము ఇవి తోపించుకునేటందుకు దానికి దీనికే ఇచ్చినాం. మేము ఎక్స్ట్రా ఇయ్యలేదు, మాకు లేదు అని కూలి పనే చేస్తాడు. మొన్న చేసినాం, అప్పు
అంటే ఒక్కొక్క 6,000 7,000 ఇచ్చినావా?
ఇంకా 5,000
7,000 దాకా.
అప్పులతోని ఉన్న తాకట్టు పెట్టుకొని కిరాయి ఉంటున్నాను సార్. ఆ కిరాయికి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అంటే మా ఆయనకు పని లేదు, ఏం లేదు. చేత కాకుండా ఏదో ఇల్లు కోసం అని, పిల్లల కోసం అని వచ్చాము.
భాస్కర్ నేను అడుగుతా. ఓకేనమ్మా, ఓకేనమ్మా, ఓకే. ఇక్కడ స్థలం చూపిస్తామని మీకు ఎవరు చెప్పారు?
మహేశ్వరక్క.
మహేశ్వర్ అక్క. ఎంత
నేను ఇస్తా, ఆమె ఇస్తానని అన్నది.
హామీ ఇస్తాను.
ఇప్పుడు కూలగొట్టేటప్పుడు దగ్గర కూడా రావట్లేదు.
కూలగొట్టేటప్పుడు వాళ్ళు ఏమన్నా వచ్చారా సిపిఎం?
ఎవరు రాలేదు.
అంటే వాళ్ళ ఖర్చులకు కానీ భూమి ఖర్చుకు కానీ అంటే వాళ్ళకి ఎంత ఒక అంటే వాళ్ళు అడిగారు కదా ఖర్చులకు.
పెళ్ళి ఉన్నాయన్ని లెక్క లేకుండా ఇల్లు కట్టడానికి 2,000 తీసుకున్నాను సార్. ఇప్పుడు ఇంటి కట్టడానికి దీనికి మొత్తానికి 80,000 అయినాయి సార్.
ఇంకా
మేము అన్నిటి ఆమె ఈ ఫస్ట్ భూమి స్థలం ఇవ్వడానికి 2,000 తీసుకునేది. తర్వాత మళ్ళీ ఇంకెక్కువ స్థలం ఇస్తాను అని 2,000 తీసుకునేది. మళ్ళీ చాలా పెట్టుకున్నాను సార్, లెక్క లేకుండా.
ఈ ఆఫీసులకు
ఆఫీస్ కట్టడానికి 1,500 పైసలు వసూలు చేసింది సార్.
పైసలు ప్రతిదానికి పైసలు వసూలు చేసి అది
కరెంటు బిల్లు అని, కరెంటు బిల్లు 600 వచ్చిన మనిషి 100 ఇచ్చినాము. అన్నీ ఇస్తూనే ఉన్నాయి సార్. అప్పులు చేసి
ఆఫీసుకు కరెంటు బిల్లు
అన్నీ కట్టుతున్నాం సార్. దేనికి సార్? మా పంపులు వేస్తానని బోర్ వేయించింది, 2,000 తీసుకునేది.
అవన్నిటి పేరు మీద వసూలు చేసింది మొత్తం. ఇక అంటే పంపు పేరు మీద ఎన్ని, కరెంటు పేరు మీద ఎన్ని.
నీ మీద ఆధారపడి నిన్ను గింత నమ్ముకొని గింత మంది వచ్చిళ్ళు. నువ్వు ఏడ్చి వాళ్ళని బాధ పెట్టుడా? నువ్వు ఉన్నవన్న ధైర్యం ఉన్నది వాళ్ళకి ఇంతసేపు.
కార్పొరేషన్ పరిధిలో మరి సర్వే నెంబర్ 36, 37, 38 ఈ మల్కాపూర్ శివారు ప్రాంతంలో రామగుండం కార్పొరేషన్కు మొత్తం దాదాపుగా ఒక 43 ఎకరాల స్థలం ఉంది. మరి ఆ స్థలంలో ఒక 10 ఎకరాలలో కొంతమంది ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది, ఇండ్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది, ఆక్యుపై చేసుకోవడం జరిగింది. మరి దాన్ని అలాంటి ఆక్యుపై నిర్మాణాన్ని ఇదే ప్రాంతంలో మనకు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అనేది అమృత్ స్కీమ్ కింద శాంక్షన్ అయ్యి జరిగింది. 100 కోట్ల రూపాయలతోటి అవి టెండర్లు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి అటు వర్క్ చేయాలంటే ఈ ప్రాంతంలోనే చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ పిలిపించి సామరస్యపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి, మీరు ఎక్కడైతే నిర్మాణం ఎస్టీపీ నిర్మాణం వస్తుందో ఆ నిర్మాణ ప్రాంతం నుంచి తప్పకుండా మీరు అక్కడ ఖాళీ చేయాలి. ఖాళీ చేసినట్లయితే ఎవరెవరైతే ఇక్కడ నిర్మాణాలు కోల్పోతున్నారో వాళ్ళకు వాళ్ళ యొక్క పేర్లు నమోదు చేసుకొని రానున్న గవర్నమెంట్ స్కీములలో ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇళ్ళకు సంబంధించి కానీ జాగాలకు సంబంధించి కానీ ఏమైనా పథకాలు వచ్చినప్పుడు మీకు ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఒప్పించి సామరస్యపూర్వకంగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయించడం జరుగుతుంది. మరి ఇకపైన కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ భూములను ఎవరు కూడా ఎలాంటి ఆక్యుపై చేయకుండా ఉండాలని కోరడం జరుగుతుంది. అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా వాళ్ళు ఎక్కడైనా ఆక్యుపై చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం తమ వైపు నుంచి వెళ్ళి చర్యలు తీసుకుంటుంది. అలాంటి ఆక్యుపై చేసిన నిర్మాణాలను తొలగించడం జరుగుతుంది.
తలరాత రాస్తావు, కర్మ ఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బతుకు సమరంలోన ఎవరి స్వార్థము వారిదే. మంచి అన్నది నేడు బూతు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయేనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగి వచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపేయవయ్యా.